హాయ్ ఫ్రెండ్స్, నేను మీ మౌనిక. ఈరోజు అయితే వైజాగ్ జూ పార్క్ ఇందిరాగాంధీ చాలా బాగుంది. దీనికైతే ఎంట్రన్స్ టికెట్ ఉంది. ఇదిగోండి, లోపలికి వెళ్ళిన తర్వాత కొన్ని ఎనిమల్స్ కనిపిస్తున్నాయి చూడండి. ఇదైతే గుడ్డేనుగు. నేను సీరియల్గా అయితే పెట్టలేదు, అక్కడక్కడనే పెట్టాను. రేర్గా కనిపించేటివి మాత్రమే పెట్టాను. ఇవైతే మనకు బయట కనిపించవు కదా, అందుకనే వీడియోలో పెట్టాను. చాలానే పక్షులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, అన్ని తీర్లు జంతువులు ఉన్నాయి ఇందులో. అయితే చూడ్డానికి టైం సరిపోలేదు మాకు కూడా. ఇదిగోండి, ఇవైతే జింకలు, కృష్ణ జింకలు. వీటిలో అయితే చాలా రకాలు ఉన్నాయి. వైట్ ఉన్నాయి, ఇదిగోండి ఇవి ఉన్నాయి, బ్లాక్ ఉన్నాయి, చాలా జింకలు ఉన్నాయి. ఇవైతే ఎక్కువ ఉన్నాయి. ఇవైతే మంచి ఆహారాన్ని తింటూ రెస్ట్ తీసుకుంటున్నాయి ఈ నీడకైతే. ఇదిగోండి, ఇవైతే అడవి కుక్కలు. ఇవైతే చాలా సూపర్ ఫాస్ట్గా ఉన్నాయి. వీటికి ఆహారం వేసిన తర్వాత తిని బయటనే తిరుగుతున్నాయి. ఇదిగోండి, ఇవైతే చిరుత పులులు, మంచి రెస్ట్ తీసుకుంటున్నాయి, మంచి స్లీపింగ్ మూడ్లో ఉన్నాయి. ఇవైతే ఎండకు చాలా నిలబడి ఉన్నాయి ఎనిమల్స్ అయితే. మేమైతే మార్నింగే వెళ్ళాము చూడడానికి. మీరు వెళ్ళేది ఉంటే మీరు కూడా మార్నింగే వెళ్ళండి. వేరే టైంలో వెళ్తే మాత్రం టైం సరిపోదు. ఇదిగోండి, ఇవైతే నిపోటస్. ఇవైతే వాటర్లోనే ఉన్నాయి, ఒకటి కూడా బయటికి రాలేదు. మేము వాటిని చూడలేదు, ఎందుకంటే వీటికి కూడా టైమింగ్ ఉంటుందట, కొంతసేపు బయట ఉంటాయంట. ఇదిగోండి, ఇవైతే నక్షత్రపు తాబేళ్ళు, ఇవి కూడా చాలానే ఉన్నాయి. ఇదిగోండి, ఇవైతే దుప్పులు. ఇవి ఒకటి రెండు మాత్రమే ఉన్నాయి. ఇవైతే బక్కగా ఉన్నాయి పాపం. ఇదిగోండి, ఇవైతే ఉడుములు, ఉసరవెల్లిలు అంటారు కదా అవి. ఇవి కూడా బాగానే ఉన్నాయి. మీకు కనిపిస్తున్నాయా? ఇదిగోండి, ఇవైతే పికాక్స్. పికాక్స్ అయితే చాలా రకాలుగా ఉన్నాయి. వైట్ ఉంది, ఇవి ఉన్నాయి, అన్నీ అయితే ఓపెన్ చేసే ఉన్నాయి. ఇదిగోండి, ఇవి మళ్ళీ జింకలే. చాలా ప్లేస్లలో జింకలు బాగా ఉన్నాయి. ఇదిగోండి టైగర్, టైగర్ వస్తుంది చూడండి. ఇదిగోండి, ఇవైతే అడవి బర్రెలు అంటారు కదా, ఇది దున్నపోతు. బాహుబలి మూవీలో ఉంది చూడండి, అలా ఉంది ఇదైతే సేమ్. కానీ మంచి రెస్ట్ తీసుకుంటుంది ఆహారం తిని. ఇదిగోండి పికాక్స్. పికాక్స్ వీటిని చూస్తుంటే అయితే చాలా బాగున్నాయి. ఒక్కొక్కటి సౌండ్ చేస్తూ చాలా బాగున్నాయి. ఇదిగోండి, ఇవైతే బర్డ్స్. ఇవైతే బర్డ్స్ ఎల్లో కలర్వి, కలర్ కలర్వి ఉన్నాయి. ఇదిగోండి, ఇవైతే జిరాఫీస్. కొన్ని కొన్ని పెట్టలేదు కానీ చాలానే ఉన్నాయి. మీరు వస్తే మాత్రం ఎంజాయ్ చేస్తారు. మీ పిల్లల్ని తీసుకొని మార్నింగ్ టైంలో రండి. నడిచే వాళ్ళకి నడిచి వెళ్ళవచ్చు, లేకపోతే బైసికల్స్ కూడా ఉన్నాయి. మనం రెంట్ తీసుకొని వాటిలో వెళ్ళొచ్చు. ఫోర్ వీలర్ కూడా మనకు అలో ఉంది. 750 రూపీస్ అయితే మనకు కార్ అలో ఉంది. కానీ నడుచుకుంటూ వెళ్తూ చూస్తే అన్ని.